చెబుతుంది. అదేంటంటే, పశ్చిమే సాగరే తస్య వనం సర్వ సమృద్ధిమత్ యోజనానాం షోడశభిర్విస్తృతం సర్వతో దిశం. శివపురాణంలోని ఈ శ్లోకాన్ని బట్టి పశ్చిమ సముద్ర తీరంలో ఉన్న ఆలయం ఈ ద్వారకాలోని నాగేశ్వర జ్యోతిర్లింగమే. కాబట్టి ఇదే నిజమైన నాగేశ్వర జ్యోతిర్లింగం అని ఎక్కువ మంది విశ్వసిస్తున్నారు. రండి, ఇప్పుడు మనం ఆలయం లోపలికి వెళ్దాం. ఈ ఆలయానికి చేరుకోగానే మొదటిగా మనల్ని బాగా ఆకర్షించేది 125 అడుగుల ఎత్తు, 25 అడుగుల వెడల్పు ఉన్న ఈ మహాశివుని విగ్రహం. ఇది ఇంచుమించుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న వారికి కూడా కనిపిస్తుందట. ఈ శిల్పం చాలా ఆకర్షణీయంగా, అద్భుతంగా ఉంది. రండి, ఇప్పుడు మనం నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకుందాం. ఆలయం లోపలికి వెళ్లే ముందు ఈ